యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు, శుభములు. ఓకే, ఆరాధన అనేటువంటి అంశంలో మనం కొనసాగుతున్నాము. ఆరాధనని చక్కగా నేర్చుకుంటున్నారు చాలామంది. సంతోషించదగినటువంటి అంశము. మనము ఈరోజు ఆరాధనలో రెండో భాగము నేర్చుకోబోతున్నాము. ఆరాధన సేవా కార్యక్రమాలు ఏంటి, ఆరాధనకు సేవా కార్యక్రమాలకు ఉన్నటువంటి తేడా వ్యత్యాసం ఏంటి అనే సంగతిని మనము నేర్చుకోబోతున్నాం. ఓకే, మనము ఆరాధన అనగా ఏమి కాదు అనేటువంటి అంశాన్ని మనం గత పాఠంలో నేర్చుకున్నాం. అందులో రెండు విషయాలు, మానవుడు పొందేది ఆరాధన కాదు, అది దేవుడికి పొందేది, దేవుడికి చెందేది ఆరాధన అవుతుంది అనే సంగతి నేర్చుకున్నాము. తర్వాత సమాజ సేవా కార్యక్రమాలు ఆరాధన కాదు అని చెప్పని రెండు పాయింట్లని మనం నేర్చుకున్నాం. ఓకే, ఇప్పుడు సమాజ సేవ అంటే ఏంటి, ఆరాధన అంటే ఏంటి అనే సంగతిని మనం నేర్చుకోబోతున్నాం ఈరోజు. ఈ లెసన్లో ఒకటి, ఆరాధన రెండు రకాలుగా ఉంటుంది. అంటే ఆ పదము ఎటిమాలజీ ఆ విధంగా వాడబడింది పదం. ఒక అయితే గ్రీక్కి ఉన్నటువంటి ప్రత్యేకత, లేదంటే హెబ్రీ భాషకు కానీ గ్రీకు భాష కానీ ఒక ప్రత్యేకత ఉంది. అదేంటి అంటే ఒకే పదాన్ని రెండు చోట్ల వాడతారు. ఈ పదానికి ఉన్నటువంటి అర్థము మనము ఆ సందర్భాన్ని బట్టి తెలుసుకోగలగాలి. సందర్భంకి బయట నువ్వు అర్థం చేసుకుంటే అది తప్పు అవుతుంది. నేను చాలాసార్లు మీకు చెప్పినాను, మన తెలుగులో లేకుంటే ఇంగ్లీష్ భాషలో కానీ తెలుగులో కానీ Love అంటారు ఇంగ్లీషులో. అదే పదం ఒక పదమే ఉంది, రెండో పదం లేదు. అదేవిధంగా తెలుగులో ప్రేమ అని అంటాడు, ఒక పదమే ఉంది, ఇంకొక పదం లేదు. అంటే తెలుగు భాషకు ఉన్నటువంటి అది వీక్నెస్ అనుకోవాలనో లేకుంటే ప్రత్యేకత అనుకోవాలనో తెలియదు, కానీ ఇంకొక పదం లేదు. అందువల్ల అది భార్యాభర్తలకు ఉన్నటువంటి ప్రేమ ప్రేమ అంటాం. స్నేహితుడికి స్నేహితుడికి ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి దాన్ని ప్రేమ అన్నాం. ఒక అమ్మాయి అబ్బాయికి మొదట ప్రేమించుకున్నటువంటి జంట ఉంటారు కదా, యూత్, వాళ్ళ మధ్యలో ఉన్నది కూడా ప్రేమ అన్నాం. అదేవిధంగా చంటి బిడ్డకు తల్లికి ఉన్నటువంటి ప్రేమ, దాన్ని కూడా ప్రేమ అన్నాం. చంటి బిడ్డకు తల్లికి ఉన్నటువంటి ప్రేమను తీసుకొచ్చి యవనస్తులైనటువంటి యూత్లకి పెట్టేటువంటి ప్రేమ ఆ స్థలంలో పెడితే ఎంతటి తప్పు వస్తుందో, అదేవిధంగా ఈ ఆరాధన లేదంటే సేవా కార్యక్రమాలు తప్పు జరగచ్చు.
పదాలు లాంగ్వేజ్ ప్రాబ్లం అంతేగాని డాక్ట్రిన్ ప్రాబ్లం కాదు. Jesus Christ ఆరాధన పాత్రుడు కాదు అని చెప్పి అంటున్నాడంటే అతని డాక్ట్రిన్ తప్పుగా అర్థం చేసుకుంటున్నాడు. దేన్ని బట్టి అంటే ఆ పదాన్ని బట్టి. పదము ఒక చోట ఉన్నటువంటి పదాన్ని ఆ స్థానంలో పెట్టి చూసుకోకుండా వేరొక స్థానంలో పెట్టి చూసినప్పుడు అది అపార్థం చేయబడుతుంది. కాబట్టి ఈరోజు Jesus Christ ఆరాధన పాత్రుడు కాదు అని చెప్పి నన్ను గట్టిగా వాదిస్తున్నారు చాలామంది. కారణం ఏంటంటే అది లాంగ్వేజ్ ప్రాబ్లము తెలుసుకోగలగాలి. భాషా ప్రయోగం తప్పైంది, నువ్వు అర్థం చేసుకోవడం తప్పు చేసుకున్నావు. అక్కడ ఉన్నటువంటిది కరెక్ట్గా ఉంటుంది. బైబిల్లో చాలా వరకు ఏదన్నా అక్షర దోషం ఉంటే తప్ప చాలా వరకు 99% తప్పు దోషాలు లేవు. ఎందుకంటే వాళ్ళు మేధావులు ట్రాన్స్లేషన్ చేసినటువంటి వాడు. కాబట్టి పరిశుద్ధాత్ముడు హెబ్రీ గ్రీక్ భాషలను రాపించినటువంటి వాడు, మూల ప్రతులు లేదంటే మూల భాషలు, అందులో మనం చూస్తే తప్పులు ఏమీ ఉండవు. ట్రాన్స్లేషన్లో దోషాలు ఉండొచ్చు. ఓకే, ఆరాధన అంటే ఏంటి? హెడ్డింగ్ పెట్టుకొని ఆరాధన అని హెడ్డింగ్ పెట్టుకోండి. ఆరాధన కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయి, సేవా కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయి? నంబర్ 1, ఆరాధన దేవునికి చెందేది ఆరాధన, దేవునికి చెందేది ఆరాధన. యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనం. యోహాను సువార్త 4:24. దేవుడు ఆత్మ గనుక, చూడండి, దేవుడు ఆత్మ గనుక, అది దేవునికి చెందేటువంటిది. అది దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతో సత్యముతోనూ ఆరాధించవలెను, ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. దేవుడు ఆత్మ గనుక, ఆత్మస్వరూప అంటే తండ్రి అయిన దేవుడే ఆత్మస్వరూప. Jesus Christ ఆత్మస్వరూపి కాదా? పరిశుద్ధాత్మ ఆత్మస్వరూపి కాదా? దేవుడు అక్కడ పదం ఏంటో ఏమేమి ఉపయోగించినారంటే దేవుడు అన్నాడు. అంటే తండ్రైన దేవుడు కోరుతున్నాడు అన్నాడు. దాన్ని తీసుకొచ్చి దీనికి లింక్ చేస్తున్నారు, ఇదిగో అదే కదా అని. తప్పు. ఆడ వాడబడినటువంటి పదము, ఆ క్రమము మనం గమనించుకోవాలి. యోహాను సువార్తలో 4వ అధ్యాయంలో సింపుల్గా ఏమన్నాడంటే థియోస్ అన్నాడు గ్రీక్లో. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. దీన్ని పట్టుకొని తండ్రి మాత్రమే ఆరాధన పాత్రుడు, Jesus Christ కాదు, పరిశుద్ధాత్ముడు కాదని చెప్పంటున్నారు. ఎక్కడ డిఫైన్ చేస్తున్నారు మీరు?
దేవుడు అంటే యేసుక్రీస్తు దేవుడు కాదా? దేవుడు అంటే పరిశుద్ధాత్ముడు దేవుడు కాదా? యేసుక్రీస్తు ఆత్మస్వరూపి కాదా? పరిశుద్ధాత్ముడు ఆత్మస్వరూపి కాదా? అది అక్కడ తప్పు చేస్తున్నారు. ఇక్కడ చెప్పింది ఏంటంటే దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించాడు ఆయన. కాబట్టి ఈ ఆరాధన ఎవరికి చెందుతుంది అంటే దేవుడికి చెందుతుంది. ఏ దేవుడికి చెందుతుంది అనే ప్రశ్న రాకూడదు. దేవుడు యేసుక్రీస్తుకి, తండ్రికి, పరిశుద్ధాత్ముడికి. ఓకే, సేవా కార్యక్రమాలు లేదంటే ఆరాధనకు సంబంధించినటువంటి, దేవునికి సంబంధించినటువంటి ఆరాధన అనేటువంటి అంశాల్లో మనం కొనసాగుదాం. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 25వ వచనం ఒకసారి చూడండి. 17:25, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 25వ వచనం. ఆరాధన అంతరంగమైనటువంటిది, అంతరంగము నుంచి రావాలి దేవునికి కోసం. ఓకే, అది దేవునికి చెందేదిగా ఉండాలి. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయవాడు. అపోస్తల కార్యములు 17వ అధ్యాయము 25వ వచనం చూడండి జాగ్రత్తగాను. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయవాడు గనుక తనకు ఏదైనా కొదువు ఉన్నట్లు మనుషుల చేతులతో సేవించబడువాడు కాడు. సేవ అన్నాడు ఇక్కడ, సేవించబడుట అన్నాడు. ఏ అర్థంలో తీసుకోవాలి? సేవా కార్యక్రమాలు తీసుకోవాలన్నా, ప్రత్యేక భావంలో ఆరాధన తీసుకోవాలన్నా? సేవే అన్నాడు అక్కడ. సేవించుట అని, ఆ సేవ అంటే వర్షిప్ అన్నట్టు ఇంగ్లీష్లో. ఇది స్పెసిఫిక్ సెన్స్లో వాడబడినటువంటిది, అది దేవుడికి చెందేటువంటిది. ఇది సేవ అంటే ఆరాధన. ఇది సేవ అన్నాడు కదయ్యా, ఇది సేవా కార్యక్రమాలా అని చెప్పంటే సేవా కార్యక్రమాలు కాదు, అది ఆరాధన. స్పెసిఫిక్ సెన్స్లో వాడబడినటువంటి పదము, ప్రత్యేక భావంలో ఉపయోగించబడింది. కాబట్టి ఆరాధన అంతరంగమైనటువంటిది, అంతరంగంలో జరిగినటువంటిది. ఆయన ఆత్మ కనుక మనం ఆత్మతో ఆరాధించాలి. ఆ సత్యం కనుక మనం సత్యంతో ఆరాధించాలి. ఆయనకు జీవము ఊపిరిని మనకు సమస్తానికి దయచేస్తున్నాడు కాబట్టి మనము మనుషుల చేతులతో ఆరాధించకూడదు, ఆయన్ని ఆత్మతో ఆరాధించాలి. ఆరాధన అనేటువంటిది నిరంతరం జరిగేటువంటి కార్యక్రమం. ఒక రోజు ఉండి ఒక రోజు లేకుండా అలా ఉండదు. ఆరాధన ఎలా ఉంటుందంటే నిరంతరం ఉంటుంది.
కీర్తన గ్రంథము 95 కీర్తన, 95 కీర్తన 5, 6, 7 వచనాలు, 6, 7 వచనాలు చదువుకుందాం. కీర్తనలు 95, 6, 7. ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలం. ఆయన మన దేవుడు, ఆయన పాలించు ప్రజలు మనం. ఆయన మేపు గొర్రెలము అంటాడు. రండి నమస్కారం చేసి సాగిలపడదాము. రండి నమస్కారము. ఆ నమస్కారం అని అక్కడ Worship అని ఉంటుంది ఇంగ్లీష్లో అయితే. నమస్కారం చేసి సాగులు పడదాము. మనము మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. ఆయన మాటను మీరు నేడు అంగీకరించితే ఎంతో మేలు కదా, ఎంత మేలు. రండి నమస్కారం చేసి సాగిలపడదాము. బౌ డౌన్, సాగిలపడుట, నమస్కారము, పూజ, ఆరాధన, అది ఆయనకి చెందేటువంటిది, దేవుడికి చెందేటువంటిది. ఇవి నిరంతర కార్యక్రమాలు. ఈరోజు చేసినామా ఇంకా ఆగిపోయినదే అలా ఉండదు. ఈరోజు చేస్తాం, ఉదయం చేస్తాం, సాయంత్రం చేస్తాం, రేపు సోమవారం నాడు చేస్తాం. ఆ నమస్కారం, ఆ సాగిలపడటం, ఆ బౌ డౌన్, మోకాళ్ళు ఉండటం. నీ ఇంట్లో నువ్వు నీ భార్య కూడా మోకాళ్ళు ఉంటారు, నీ బిడ్డలతో సహా మోకాళ్ళు ఉంటారు. ప్రతి వాని మోకాళ్ళు ఆయన నామమున వంగాలి. కీర్తనలు 145, ఇంకొక కీర్తన ఒకటి చూస్తాం. 145 కీర్తన 1, 2, 3 వచనాలు. దావీదు ఏమంటుండంటే, రాజువైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము స్తుతించెదను, నేను నిత్యము సన్నుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. యెహోవా మహాత్మ్యము గలవాడు. యెహోవా ఎలాంటి వాడు? మహాత్మ్యము కలవంటి వాడు. గ్లోరీ, మహాత్మ్యము, ఎంతో వైభవము, మహిమ, మహిమాన్వితుడు. ఆయన అధిక స్తోత్రము నొందదగిన వాడు. ఆయన మహాత్మ్యము గ్రహింప శక్యము కానిది. ఆయన మహాత్మ్యం ఎంతో, ఆయన గ్లోరీ ఎంతో చెప్పన శక్యము కానిది. కొండ మీద తీసుకుని రూపాంతరం చెందుతాడు Jesus Christ. శిష్యులు నిద్రపోయిస్తారు, భయపడిపోతారు. అది వర్ణించతరము కాదు ఆ రూపాంతర కార్యక్రమాన్ని. ఆయన మహాత్మ్యము గ్రహింప శక్యము కానిదంట. ఆయన గ్లోరీ మనం చెప్పలేము. సామాన్యుడు, మానవుడు, అమానవుడు వల్ల కాదు లెక్కించడానికి. ఇంతని వర్ణించలేము ఆయన్ని మహిమని.
కాబట్టి దావీదు ఆ మాట అంటున్నాడు, నా రాజువైన నా దేవా, రాజువైన నా దేవా, రాజువైన నా దేవా, నిన్ను ఘనపరచుదను, నీ నామమును నిత్యము సన్నుతించుదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను, నిత్యము. యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగిన వాడు, ఆయన మహాత్మ్యము గ్రహింపశక్యము కానిది. ఇక్కడ యెహోవా అంటే తండ్రి అయిన దేవుడు కాదు. దయతో మళ్ళా చెప్తున్నాను, మళ్ళా మళ్ళా చెప్తున్నాను, యెహోవా అంటే తండ్రి అయిన దేవుడికే వర్తించదు. యెహోవా అంటే ప్రభువు అని. కొత్త నిబంధనలో ప్రభువు అంటాడు, పాత నిబంధనలో యెహోవా అంటాడు. Lord అని, అడోనాయ్ అని, అడోనాయ్ హెబ్రీలో, యెహోవా. ఇది దేవుడికి చెందేటువంటిది, ఇది నిరంతరం జరిగేటువంటిది. ఆయన మన దేవుడైనటువంటి వాడు, మన కాచేటువంటి వాడు, మనం మేపేటువంటి వాడు. ఇంకొక రెఫరెన్స్ కూడా చూస్తాం. అపోస్తల కార్యంలో 2వ అధ్యాయము, అపోస్తలులు 2వ అధ్యాయము 41, 42. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిజం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. ఎంతమంది? 3000 మంది చేర్చబడిరి. ఓకే, వీరు అపోస్తలుల బోధ యందును సహవాసమందును, అపోస్తలుల బోధ యందును సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి, ఎడతెగక ఉండిరి. రొట్టె విరుచటము, సహవాసము, అపోస్తలుల బోధ రెగ్యులర్గా జరిగేటువంటి, రొటేటెడ్గా జరిగేటువంటి, ఒక రోజుతో బ్రేక్ అయ్యేటువంటి కాదు. ఎడతెగక, కంటిన్యూస్ టెన్స్, నిరంతరం జరుగుతూ ఉంటాయి. ఓకే, నిత్యము నిన్ను స్తుతించెదను. నిత్యము అంటే స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతిస్తానంటే, అంటే నిత్యము అంటే అది కొనసాగుతూ ఉంటుంది. అంటే మన నరుడు ఉన్నంత వరకు మన ఆయుష్ని ఎంతవరకు ఇస్తాడో అది 20 ఏళ్ళు, 90 ఏళ్ళు, 80 ఏళ్ళు, 100 ఏళ్ళు కావచ్చు. ఉన్నంత వరకు నువ్వు దేవుని స్తుతిస్తూనే ఉంటావు, దేవుని ఘనపరుస్తూనే ఉంటావు. చనిపోయే చివరి గడియ దాకా నువ్వు దేవుని స్తుతిస్తూ ఉంటావు. అంటే ఈ కార్యక్రమము, ఆరాధన కార్యక్రమం నిరంతరము జరిగేటువంటిది. ఆ తర్వాత ప్రతి ఆదివారము కూడా జరుగుతుంది, నిరంతరం జరుగుతుంటుంది. ఇంట్లో, గృహంలో కావచ్చు, లేదంటే సమాజంగా కావచ్చు, లేదంటే బహిర్గతంగా కావచ్చు, జరుగుతూ ఉంటుంది. ఇది ఆరాధనే. ప్రతి ఆదివారమున జరిగేటువంటిది కూడా ఆరాధనే.
ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అంటాడు. అపొస్తలుల కార్యము 20 అధ్యాయము 7వ వచనం. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు, చూడండి ఒకసారి అపొస్తలుల కార్యములు 20 అధ్యాయము 7వ వచనము. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనై ఉండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను అన్నాడు. మాట్లాడుచుండెను అర్ధరాత్రి దాకా ఆరాధన జరుగుతుంది. ఆదివారం నాడు జరిగేటువంటిది ఆరాధనే నిరంతరము జరుగుతూ ఉంటుంది. ఆరాధన దేవునికి మనకు మధ్యలో జరిగేటువంటిది నిరంతరము నిత్యము జరుగుతున్నటువంటిది. ఎడతెగక అనే పదము, ఎడతెగక ఉండేది. ఓకే, 5 కార్యక్రమాలతో చేసేటువంటిది ఆరాధన. ఎన్ని కార్యక్రమాలు? 5 కార్యక్రమాలు. అంటే 5 కార్యక్రమాలు చేస్తేనే ఆరాధన అంటే కాదు. ఆదివారం నాడు 5 కార్యక్రమాలు చేయమని చెప్పి అన్నాడు. సోమవారం నాడు 2 కార్యక్రమాలు చేస్తే అది ఆరాధన కాదు అని చెప్పి నేను చాలా మంది అనుకుంటున్నారు. తప్పు అది. సోమవారం నాడు చేసినా ఆదివారం నాడు చేసినా ఆరాధన ఆరాధనే. ఆదివారం నాడు ప్రత్యేకించి ఒక 5 కార్యక్రమాలు చేస్తున్నారు. సోమవారం నాడు 3 కార్యక్రమాలు చేస్తారు. అంటే రొట్టె ద్రాక్షరసం ఉండదు. కానుకలు అయితే చాలా మంది పట్టేస్తారు, అది వేరే విషయం. ఓకే, ప్రత్యేకించి రొట్టె ద్రాక్ష రసము ఆ రోజు ఉంటుంది ఆదివారం. కానుకలు ప్రత్యేకించి చాలా మంది ఎక్కువ మంది ఆ రోజే కలెక్షన్ చేస్తారు. గ్రంథంలో అలా చెప్పబడింది. ప్రతి ఆదివారం మీరు వర్ధిల్లిన కొలది సందా పోగు చేయండి అని కొరింథీ పత్రిక 16 అధ్యాయం. కాబట్టి 5 కార్యక్రమాలతో చేసేటువంటిది ఆరాధన. 4 కార్యక్రమాలతో చేసేది కూడా ఆరాధనేను, 3 కార్యక్రమాలతో చేసేది కూడా ఆరాధనేను. 5 చేస్తే అది ఆదివారం నాడు చేసేటువంటిది. ఆదివారం నాడు చేస్తేనే ఆరాధన చెప్పినటువంటిది మీ మైండ్లో ఫిక్స్ అయిపోతున్నారు, అది తీసివేయండి. ఆదివారం నాడు జరిగేటువంటిది 5 కార్యక్రమం జరిగేటువంటిది ఆరాధనే. సోమవారం నాడు 3 కార్యక్రమాలతో జరిగితే కూడా అది కూడా ఆరాధనే. మంగళవారం నాడు 2 కార్యక్రమాలతో 3 కార్యక్రమాలతో జరిగేటువంటిది అది కూడా ఆరాధనే. ఓకే, మనం చదువుకుందాం. వీరు అపొస్తలుల బోధ ఎందును అంటే బోధ టీచింగ్ జరుగుతుంది, సహవాసం జరుగుతుంది, రొట్టె విరుచుట జరుగుతుంది, ప్రార్థన చేయడం జరుగుతుంది. వీడు ఎడతెగక ఉన్నారనేటువంటి ఈ 5 కార్యక్రమాలు ఆదివారం నాడు జరుగుతున్నాయి. కొలొస్సీ పత్రిక 3వ అధ్యాయం చదువుకొని మనం ముగించుకుంటున్నాం. అంటే ఇప్పుడు ఆరాధన అంటే ఏంటో మనం చెప్తున్నాం. ఆరాధన కంటిన్యూషన్గా జరిగేటువంటిది, ఎడతెగకుండా జరిగేటువంటిది, నిత్యము జరుగుతూ ఉంటుంది. దేవునికి మనకు మధ్యలో జరిగేటువంటిది ఈ యొక్క కార్యక్రమము, దాన్ని ఆరాధన అంటాము. అది హృదయములో నుంచి వచ్చేటువంటిది, ఆత్మ ద్వారా చేసేటువంటిది.
కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. సంగీతముతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు. ఇక్కడ కూడా దేవుడే అన్నాడు, తండ్రి అని అనలేదు. దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో Christ వాక్యము, Christ వాక్యము, మళ్ళా చెప్తున్నా, Christ వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. Christ వాక్యము మన హృదయంలో నివసించాలి. హృదయం వెలితిగా ఉండకూడదు, హృదయం ఖాళీగా ఉండకూడదు, చిమ్మి ఊడ్చి ఉండకూడదు హృదయం. అది సంగీతాలు, కీర్తనలు, ఆత్మ సంబంధమైన పద్యాలు ఒకరికొకడు బోధించుకోండి, టీచ్ చేసుకోండి, బుద్ధి చెప్పుకోండి. కృపాసహితంగానే ఉండాలి. ఆ హెచ్చరిక, ఆ బుద్ధి చెప్పుకోవటం కృపాసహితంగా ఉండాలి. బుద్ధి, ఆ బోధ కూడా కృపాసహితంగా ఉండాలి. ఈరోజు బోధ చేస్తుంటే మీసాలు తిప్పుతున్నారు చాలామంది. ఈరోజు బోధ చెప్తుంటే చాలామంది తొడదాడుతున్నారు, జబ్బలు తరుస్తున్నారు చాలామంది. అంత ఘోరము. కృపాసహితముగా ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు, బుద్ధి చెప్పొచ్చు, తప్పులేదు. అయితే ఎలా చెప్పాలి? కృపాసహితముగా ఉండాలి. మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయండి. హృదయాలలో గానం చేయాలి. సమస్త విధములైన జ్ఞానముతో, జ్ఞానముతో Christ వాక్యాన్ని మీ హృదయములలో సమృద్ధిగా నివసింపనీయుడి. అది దాని యొక్క ఉద్దేశము. సంగీతం యొక్క ఉద్దేశము, కీర్తనల యొక్క ఉద్దేశము ఏంటి అంటే మీ హృదయాలలో వాక్యము నివసింపనీయాలి. కంఠస్థ వాక్యం మీ హృదయంలో పెట్టేసేయాలి వాక్యాన్ని. దాని ప్రధాన ఉద్దేశం అది. కాబట్టి ఈ కార్యక్రమాలు నిరంతరం జరుగుతుంటాయి, నిరంతరం జరుగుతుంటాయి. పాటలు పాడుతుంటాం, సంతోషం ఇస్తే పాటలు పాడతాం. నీ భార్య భర్త మీ ఇంట్లో మీ బిడ్డలతో కూర్చొని పాటలు పాడుకోండి, తప్పేం లేదు. సమాజంగా స్నేహితులు కలిసండి, పాటలు పాడండి, వాక్యం చదవండి, తప్పేం లేదు. ప్రార్థన చేయండి, తప్పేం లేదు. అది సోమవారం కావచ్చు, నిరంతరం మంగళవారం కావచ్చు, శుక్రవారం, శనివారం, ఎనీ టైం నిరంతరము జరిగేటువంటిది. దేవునికి మానవుడికి మధ్యలో నిరంతరము జరిగేటువంటి కార్యక్రమంలోనే ఆరాధన అంటున్నారు. కంటిన్యూషన్గా జరుగుతుంటాయి, నిత్యము జరుగుతుంటాయి.
కోట్ల కొలది దేవదూతలు అంటారు. దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పొగడబడుతుంటున్నారు. నిరంతరము జరుగుతుంటుంది. దేవునికి మహిమ చెందుతూ ఉంటుంది. దేవునికి గ్లోరీ. మహాత్మ్యము కలిగినటువంటి వాడు దేవుడు. ఆయన మనం వర్ణించలేము ఆయన్ని. ఇది ఆరాధన అంటే ప్రతి ఆదివారము జరిగేది ఆరాధనే, 5 కార్యక్రమాలతో జరిగేది ఆరాధనే, 4 కార్యక్రమాలతో జరిగేది ఆరాధనే. ఓకే, ఇంకా కూడా అది మీకు చెప్పాలంటే నిరంతరము జరిగేటువంటిది ఆరాధన, అంతరంగము నుండి వచ్చేటువంటిది ఆరాధన, అది దేవునికి చెందేది ఆరాధన, అది ఆరాధన. ఓకే, దేవుని చిత్తమైతే సేవా కార్యక్రమాలు ఎలాగుంటాయో అవి ఏంటో, ఈ ఆరాధనకు ఆ సేవా కార్యక్రమాలకు వ్యత్యాసాన్ని నెక్స్ట్ క్లాసులో మనము నేర్చుకోబోతాం. అంతవరకు సెలవు, వందనాలు.